హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా జై శ్రీ గణేష, జై శ్రీరామ్. వ్లాగ్స్ అయితే చాలా బాగా అయితే వస్తున్నాయి అనమాట. చాలామంది మంచి మంచి రిప్లైస్ అయితే ఇస్తున్నారు. సో ఇప్పుడు వచ్చేసి మన పందిరి వర్క్ అయితే మొత్తం అయిపోయింది అనమాట. ఇంకా గణపతిని లోపలికి ఎక్కియాలి, అదొకటి ఉంది. ఇప్పుడైతే ఇంట్లో ఇంట్లో గణపతిని మనమైతే స్పెషల్గా చేస్తాం అనమాట ఇప్పుడు ప్రతి సంవత్సరం. సో అది వచ్చేసి ఇప్పుడు మనం మంచిగా గణపతిని అయితే రెడీ చేయబోతున్నాం. గణపతిని ఇప్పుడే బాక్స్లో నుండి తీసాను, బాక్స్ ప్యాకింగ్ చేసుకొని వచ్చాను కదా ఆ రోజు హైదరాబాద్ నుండి. సో మొత్తం మంచిగా ప్యాక్ చేసుకొచ్చాను. సో గణపతిని అయితే చూపిస్తాను. దానికి ముందు ఏమేమి మెటీరియల్స్ ఉన్నాయి ఏంటి మొత్తం అనేది చూద్దాం. దాని తర్వాత ఎలా చేస్తున్నాను మొత్తం మెటీరియల్ అయితే చూపిస్తాను అనమాట. ఒకసారి చూడండి. సో బాక్స్ ప్యాకింగ్ అయితే ఇదనమాట. మొత్తం ప్యాకింగ్ అయితే అయిపోయింది, తీసాను ఇప్పుడే, జస్ట్ వీడియో తీయలే మర్చిపోయాను. సో ప్యాకింగ్లో నుండి అయితే మొత్తం ఇది చెత్త మొత్తం వేసి ప్యాక్ అయితే చేశారనమాట. సో మెటీరియల్ మొత్తం చెంకీ వర్క్ ఇవన్నీ అయితే మనం ఇప్పుడైతే చేయబోతున్నాం అనమాట. మొత్తం అన్నీ సపరేట్ సపరేట్ చేసి పెట్టుకున్నాను. పూసలు అన్నీ, ముత్యాలు, అన్ని ఐటమ్స్, అద్దాలు, సో అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇది వచ్చేసి దండలు, ఈ యొక్క స్ప్రింగ్ టైప్ లాంటివి. సో అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకొకటి ధర్మాకోల్, ధర్మాకోల్ కూడా కట్ చేస్తాను అనమాట రౌండ్గా ఒక స్పెషల్ యూనిక్ డిజైన్ కోసం. సో ఇంకొకటి నెమలికలు, నెమలికలు కూడా తెచ్చిపెట్టాం మనం. ఒక హండ్రెడ్ నెమలికస్ అయితే తెచ్చేసి పెట్టేసాం అనమాట. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ వచ్చేసి కొంచెం హైలైట్గా ఉంటుంది, నెమలికలతో డెకరేషన్ చేద్దామని చెప్పి ఒక థాట్ వచ్చింది. సో దాని ద్వారా నెమలికలు అయితే ఒక హండ్రెడ్ అయితే తెచ్చిపెట్టేశాను మొత్తం. సో ఇంకా మొత్తం అన్నీ గమ్ము అన్నీ పెట్టుకున్నాను, ఫెవిక్విక్. ఇక గణపతిని అయితే చూపించబోతున్నాను. కవర్ కూడా తీయలేదు, తీసి అలా పెట్టాను గణపతిని. ఇక్కడ నెమలి పింఛం ఉంది, కృష్ణుడు టైప్ గణపతి అయితే తీసుకుందాం అనుకున్నా, బట్ దొరకలేదు. మూషిక్ మహారాజ్ ఏడున్నాడు చిన్నది. సో బ్యాక్ దర్బార్ మీద మంచిగా కూర్చొని ఒక ఫీట్ వన్ ఫీట్ అయితే ఉంటుంది గణపతి. కరెక్ట్గా నా చెయ్యి వన్ ఫీట్ అయితే ఉంటుంది గణపతి. సో గణపతి కవర్ అయితే తీయబోతున్నాను చూడండి. గణపతి కవర్ అయితే తీస్తాను, కనిపిస్తుందా? నెమలి పింఛం, పైన నెమలి పింఛం, పగడి చాలా అద్భుతంగా ఉంది. చెవులో కూడా మంచి హారాలు ఇచ్చారు. చేతులకి ఏవైతే ఉంటాయో అవి, త్రిశూలము, నామము, కళ్ళు రెండు, ఆభరణాలు, లడ్డు చెయ్యి ఆశీర్వదిస్తున్నట్టు. దీంట్లో ఓం రాయాలి. బ్యాక్గ్రౌండ్ ఒక మంచి డిజైన్ అయితే వచ్చింది. దర్బారు చూసుకోండి, దర్బారు పీఠము, ఇటు పక్క ఏనుగు, ఏనుగు హెడ్ అనమాట. ఇక్కడ వచ్చేసి మూషిక్ మహారాజు, మొత్తం పంచి ఎల్లో కలరు. సో ఎలా ఉంది చెప్పండి మా గణపతి.
ఇంట్లో గణపతి అనమాట. నేను స్పెషల్గా హైదరాబాద్ నుండి తీసుకొచ్చుకున్నాను. ఇది వచ్చేసి నాకు ట్వెల్వ్ నైన్ నైన్ ఫిఫ్టీ అయితే పడింది. ప్లస్ మొత్తం ప్యాకింగ్ కలిపి థౌజండ్ రూపీస్ అయితే తీసుకున్నారు. తొండము మంచిగా దంతాలు పగడి చాలా హైలైట్ ఉంది ఇందులో. సో వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ పగడి నుండి ఇక్కడ చమ్కీలు అవన్నీ అతికిస్తాము. ఆభరణాలకి మొత్తం చమ్కీలు అయితే అతికించి ఆ తర్వాత ఇక్కడ బ్యాక్గ్రౌండ్ అవన్నీ చూసి ఇక్కడ దంత కాళ్ళకి గోల్డ్ రంగు వేయాలి, చేతులకి ఇక్కడ కూడా గోల్డ్ రంగు వేయాలి, ఇటు గోల్డ్ రంగు వేయాలి. సో మొత్తం ఇక్కడ మొత్తం చమ్కీలు అతికిస్తాము. ఈ చమ్కీలు ఏదైతే ఉందో అది మొత్తం చమ్కీ వర్క్ అయితే జరుగుద్ది ఇప్పుడు. అది కూడా అక్కడక్కడ కొంచెం కొంచెం వీడియోస్ అయితే తీసి పెడతాను అనమాట. కంటిన్యూగా అంటే వ్లాగ్ పెద్దది అయిపోయింది. సో కొంచెం చిన్న చిన్న బిట్లు అయితే తీసి పెడతాను. ఎలా ఉందో మా గణపతి కామెంట్ చేయండి. సో ఇక్కడ వరకు అయితే అయిందనమాట. ఈ మొత్తం ఏదైతే రాళ్ళ వర్క్ ఉంటుందో, రాళ్ళతో చైన్ ఉంటుంది కదా, ఇది మన రాళ్ళ చైన్, ఇది రాళ్ళతో చేసిన చైన్ అనమాట. సో ఇదైతే మొత్తం ఇది మొత్తం వేసాను. ఈ మెడలో ఆభరణాలు, చేతికి మొలతాడు మొలతాడు మొత్తం ఆభరణాలు వేసాను అనమాట. ఇంకా పైన పగడికి కూడా మంచిగా అయితే వేసాను. తర్వాత రింగులు ఏవైతే మన ఈ గోల్డ్ కలర్ రింగులు ఉన్నాయో అవి అయితే ఇక్కడ పగడీకి పెట్టడం స్టార్ట్ చేశాను. అది మీరు ఇంతకుముందు వీడియోలో చూశారు, కొంచెం ఫ్రంట్ వీడియోలో ఇటు ఇటు మొత్తం పగడీలు అయితే పెట్టేశాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి చెవులి, చెవులికి కూడా రింగ్ ఒకటి పెట్టి పైన ముత్యం ఒకటి పెట్టి చుట్టూరు రింగులు అయితే పెట్టాను, చిన్న చిన్న రింగులు.
సో ఇంకా కొంచెం వర్క్ అయితే ఉంది, కొంచెం గణపతిని ఇటు అయితే తిప్పి పెట్టాను అనమాట, చూసుకోండి. ఇప్పుడు చూడండి ఫుల్ వ్యూ వచ్చింది, బాగుంది పర్ఫెక్ట్గా. ఇంకా చాలా వర్క్ అయితే ఉంది, టైం పట్టుద్ది, ఒక one day one and half day పట్టుద్ది అనమాట. సో వీడియో అయితే మెల్లిగా కంటిన్యూ చేద్దాం. సో ఫైనల్లీ అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందనమాట. ఇంకా అవలా, ఇంకా వర్క్ ఉంది.
దాని వంట పొద్దున్న ఇందా నుంచి
ఫైనల్లీ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. మొత్తం పైన నెమలి పింఛము, చుట్టూరు తలపాగాకి మంచిగా డిజైన్ అయితే చేస్తాను. ఇంకా మెడలోకి వస్తే మొత్తం మంచిగా ఆభరణాలు, చేతులకి మొత్తం అంత తొండం మీద ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి మా ఇంట్లో గణపతి. సో ఇక్కడ వచ్చేసి ఏనుగు కూడా, ఇక్కడ దర్బార్కి కూడా చూసుకున్నట్లయితే ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి అనమాట మా గణపతి. సో నచ్చితే ఒక లైక్ అయితే వేయండి, మీరు కూడా ఇలాగా ట్రై చేయండి, ఎందుకంటే కొంచెం డిఫరెంట్ లుక్తో అయితే మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు అనమాట ఈ టైప్లో. నేనంటే గణపతి లవర్ కాబట్టి నాకు చాలా ఇష్టం గణపయ్య. సో నేనైతే ఈ విధంగా రెడీ చేసుకుంటా ప్రతి సంవత్సరం. లాస్ట్ ఇయర్ వీడియో కూడా ఉంది చూడండి, అది కూడా కొంచెం డిఫరెంట్ లుక్తో అయితే ఉంటుంది గణపతి. ప్రతి ఇయర్ ఒక కొత్త లుక్తో అయితే ఉంటుంది.